Welcome to Just Healthy Recipes. ఇవాల్టి మన హెల్దీ రెసిపీ వచ్చేసి హెల్దీ వెజిటబుల్ స్ప్రౌట్ సలాడ్. ఈ స్ప్రౌట్ సాలడ్ని మనం ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు.
దీనికోసం
మనకు అవసరమయ్యే వెజ్జీస్ క్యారెట్, బీట్రూట్, కుకుంబర్, టొమాటో, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు. అలాగే వీటితో పాటు కొన్ని స్ప్రౌట్స్ని ముందుగానే మనము చల్లని వాటర్లో కడిగి సిద్ధంగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు సాలడ్ ప్రిపరేషన్ చూద్దాం. ప్రాసెస్లోకి వెళ్తే స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి ప్యాన్ పెట్టుకోవాలి.
ప్యాన్ హీట్ అయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నెయ్యిని యూజ్ చేయడం అనేది కంప్లీట్గా ఆప్షనల్ అండి.
ఇప్పుడు ఆయిల్
హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర, ఒక సన్నని చాప్ చేసుకున్న పచ్చిమిర్చిని, అట్లనే ఒక హాఫ్ ఆనియన్ని కట్ చేసి ఆనియన్ ముక్కలు యాడ్ చేసిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న వెజీస్ అన్నీ కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోండి. ఇక్కడ నేను బీట్రూట్ కూడా యాడ్ చేస్తున్నాను. సో నేను ప్రిపేర్ చేసే సాలడ్ అంత కలర్ఫుల్గా ఉండకపోవచ్చు, బీట్రూట్ కలర్లోకి మారిపోతుంది.
మీరు ఒకవేళ
ఒకవేళ బీట్రూట్ కలర్ సాలడ్ అంతా స్ప్రెడ్ అవ్వడం నచ్చకపోతే బీట్రూట్ని మీరు స్కిప్ చేసి మీకు నచ్చిన వెజిటేబుల్స్ని ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. లైక్ బ్రోకలీ లాటస్ ఇలాంటివి.
నేనైతే మాత్రం నాకు అవైలబిలిటీలో
ఉంది కాబట్టి అండ్ హెల్త్కి కూడా మంచిది కాబట్టి బీట్రూట్ని యాడ్ చేసుకున్నా. ఇవి ఒక 5 సెకండ్స్ హై ఫ్లేమ్లో వేగిన తర్వాత ఇప్పుడు మనం స్ప్రౌట్స్ని యాడ్ చేసేటప్పుడు మంటని సిమ్లో పెట్టుకోండి.
యాడ్ చేసుకుందాం.
మంట సిమ్లో ఉంచితే కింద ఉన్న వెజ్జీస్ అన్నీ కూడా మాడకుండా ఉంటాయి. ఇప్పుడు స్ప్రౌట్స్ని యాడ్ చేసిన తర్వాత మంటని హై ఫ్లేమ్లో ఉంచి ఒక 5 నుంచి 10 సెకండ్ల వరకు మూత పెట్టి మగ్గనివ్వండి. మనం ఇక్కడ సాలడ్ ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి అంత ఎక్కువగా వెజ్జీస్ అన్నీ కూడా మగ్గాల్సిన అవసరం లేదు. జస్ట్ మనకి నోటికి సాఫ్ట్గా టేస్టీగా తగిలితే సరిపోతుంది. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కొద్దిగా సాల్ట్, పెప్పర్ యాడ్ చేసేసుకొని నిమ్మరసం ఈ సాలడ్ పైన పిండుకోవడం వల్ల ఈ సాలడ్కి ఇంకొంచెం టేస్ట్ యాడ్ అవుతుంది. మా ఇంట్లో పిల్లలు పెప్పర్ని అంతగా ఇష్టపడరు కాబట్టి నా దగ్గర ఉన్న చిల్లీ పౌడర్ అండ్ సాల్ట్ని కలిపి ఇలా సాలడ్ పైన ఇట్లా మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, కారం వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి 5 నుంచి 10 సెకండ్లు ఇలా వెజ్జీస్ అన్నీ కూడా బాగా ఫ్రై అవుతాయి.
వేసేసాను. మగ్గనివ్వాలి. ఇప్పుడు
ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన వెజ్జీ స్ప్రౌట్ సాలడ్ రెడీ అయిపోతుంది.
ఇప్పుడు దీన్ని వేడిగా ఉన్నప్పుడే
పిల్లలు సర్వ్ చేస్తే ఎంతో tasty tasty colourful veggie salad ready అయిపోతుంది.
మీకు ఏ రెసిపీ కనుక నచ్చితే.
Please do subscribe for.